ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
దాడితోట గ్రామానికి సంబంధించి దగ్గర దగ్గర ఎనభై మంది భూమి లేని పేదలకు భూమి లేని నిరుపేదలకు భూ పంపిణీ చేయడం జరుగుతుంది. నిన్న బాగా తిట్టినారే మీ ఊర్లో అంతా. నాన్న రాత్రి వచ్చేకల్లా పదైంది, బాగా నొప్పులు మాయపక్క కాళ్ళు కోస పోయినాయి. నేను మాత్ర నేను మాత్రలు వేసుకోవాల్సి వచ్చింది, అట్లా తిప్పినారు. కానీ దాడితోట గ్రామం, దాడితోట పంచాయతీ మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా కుటుంబానికి కూడా అండగా నిలబన్నారు ప్రతి సందర్భంలోనూ కూడా. అది ఎప్పుడున్నా కానీ దాడితోటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా మా కుటుంబానికి కూడా అండగా నిలబన్నారు, దానికి కృతజ్ఞతలు. భూమి లేని రైతులకు భూమి లేని రైతులకు పంపిణీ చేయాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. చంద్రాన్న కావచ్చు, రూపేష్ కావచ్చు, వీళ్ళు కూడా పట్టుబట్టి చాలామందికి భూమి లేదు ఇది ఇదని, తాతగారు భూమి పంచినారో లేదో తెలియదు కానీ కేతిరెడ్డి మాత్రం అందరికీ భూములు ఇస్తున్నారన్నమాట. మా నాయనగారు వీళ్ళు ఇచ్చినారు లేదో, ఎందుకంటే నా చేతుల మీదుగా ఇప్పుడు అప్పుడు ఎమ్మెల్యేగా ఇప్పుడు ఉన్నప్పటికీ నలభై వేల ఎకరాలకు భూమి పంపి పంపిణీ చేయడం జరిగింది. నలభై వేల ఎకరాలు చాలామందికి భూమి లేని వాళ్ళందరికీ కూడా నాకు నాకు అదొక తృప్తి ఇస్తుంది. అంటే మనం రాజకీయాల్లో కానీ ఒక మనిషి ఎన్నాళ్ళు ఉంటాడు ఎన్నాళ్ళు పోతాడని కాదు, కానీ ఉన్నప్పుడు వాడు ఇట్లా చేసినాడు పా, వాడు మంచి చేసినాడు అని గుర్తు పెట్టుకునే విధంగా చేయాలనేది నా ఆలోచన. దానిలో భాగంగానే కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చిన దాడితోట గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కొక్కరిని పేరు పెట్టుకొని పిలుస్తారు, వాళ్ళందరూ ఒక్కరొక్కరుగా రావాల్సిందిగా కోరుతున్నాను. నువ్వే పిలుచు, ఇదిగో నువ్వు పట్టుకో పట్టుకో ఒక్కోటి
సి అంగాలమ్మ కదిరయ్య,
చదువుతాండి ఇంకా. ఇట్రమ్మా, ఇట్రా ఇట్రా.
C Lakshmidevi Sadashiva, Y Peddaiah Sanna Naganna,
Ankalamma Kadirayya తీసుకో. రైట్, ఇట్లా వెళ్ళిపో.
K Anjanamma Narayanappa,
పెద్దయ్య సన్ననాగన్న. రైట్.
మహేశ్వరి శివయ్య. K Adamma K Raju. Anusa Sivaprasad.
ఓయ్ ఇట్లా రా తల్లి, నువ్వేనా ఈ ఫోటోలో? సీనా నువ్వు ఇటువైపు రా. ఏం పేరు? అంజనమ్మ. తీసుకో తల్లి. లేదు లేదు, ఇది అంజనమ్మ నారాయణప్ప. రైట్, అటు చూడు తల్లి, అటు చూడు, ఇట్లా ఆడ దుంకుతావు, అటు చూడు.
Adamma K Raju.
Right తల్లి, ఇట్లా పా.
Anusa Sivaprasad.
Maheshwaramma Shivayya. Shivayya రాలేదా? రైట్ పా.
C Lachamma Kishtappa.
Adamma Raju.
Lachamma Kishtappa.
అను Anusha Sivaprasad.
N Janabi Kamal Basha.
తీసుకో తల్లి.
Janabi. C Chandrakala C Nagaraju.
Janabi తీసుకో bye.
G Subbalitha Narayana Swamy.
Lachamma Kishtappa.
D Adinarayanamma D Subbarayudu. Adinarayanamma. C Anitha C Raju.
పా.
P Ramanamma Narasimhudu.
Lalitha సుబ్బలలితనా?
P Ramanamma Narasimhudu.
నేను ఇట్లా పోయి ఇట్లా పోవచ్చు.
R Ramanjanamma Peddayya.
Anitha తీసుకో.
Ramanjanamma Peddayya. N Sivajyothi N Hari.
Ramanamma Narasimhudu తీసుకో తల్లి.
R Ramanjanamma R Pullayappa.
Ramanjanamma పెద్దమ్మ పెద్దయ్య.
K Pullamma K Kullayappa.
నువ్వేనాయుడా? Sivajyothi Hari తీసుకో తల్లి.
K Pullamma K Kullayappa.
నువ్వేనాయుడా?
Pullamma Kullayappa.
Photo నల్లగా తీసినావా?
Why Parvathamma Y Narasimha.
బాగున్నావమ్మా. ఏం తలకాయకి
Why Tirupalamma Y Sriramulu.
ఉంటే లేదు, చల్లగా తగులుతుంది పెట్టి. పుల్లమ్మ.
Mahima M Ramu.
Parvathamma తీసుకో.
C Narayanamma C Katamayya.
Tirupalamma తీసుకో పెద్దమ్మ.
Lakshmidevi Nagappa.
మహిమ నారాయణమ్మ కాటనమ్మయ్య తీసుకో.
N Lakshmi N Peddanna. C Kullayamma C Pullaiah.
Lakshmidevi Nagamma.
M Lakshmidevi M Kullayappa.
Lakshmi Peddanna.
R Narayanamma R Pullayappa,
Kulayamma Pullaiah, ఏమా బాగున్నావా?
R Eswaramma R Subbarayudu,
లచ్చిందేమమ్మా, ఇట్లా బా, ఇట్లా బా తల్లి.
వి నారాయణమ్మ వి నారాయణ,
నారాయణమ్మ కులాయమ్మ దా ఇట్లా చేసుకో తల్లి. ఈశ్వరమ్మ సుబ్రాయుడు,
రాజేశ్వరి గంగయ్య,
బాగున్నావు తల్లి?
Why Kalavathi why Nagappa,
Narayanamma Narayanamma,
G Padmavathi Narayana Swamy, ఇంకా ఉన్నాయి.
Rajeshwari Rangayya తీసుకో తల్లి. దాడితోట కళావతి why Nagappa. ఇది ఎందుకు పెట్టినారు సీనా? ఇది అవసరం లేదు, తీసేసే.
సి సుబ్బ.